నాన్న ఒక మాట చెప్పనా? నమ్మే చెడిపోతారు, నమ్మే బాగుపడతారు. ఎవరైనా సరే బాగుపడాలన్నా చెడిపోవాలన్నా నమ్మకమే. ఒకసారి నమ్మిన తర్వాత చెడిపోయామనుకోండి, నష్టమేమిటి? నష్టమేమిటని అడుగుతున్నాను. ఇక్కడితో అయిపోయింది జీవితం కదా, పడి లేవాలి కదా, అవునా కదా? ఓడి గెలవాలి. అలాగే ఒక్కొక్కసారి మనం ఎప్పుడైనా సరే నమ్మి చెడిపోయినట్లయితే గెలిచి చూపించాలి. అది కదా బ్రతుకంటే, అది కదా జీవితం అంటే. ఇలా నిరాశ నిస్పృహ పడతారా? ఏం పర్వాలేదు నాన్న, తెలిసిందా, పది దెబ్బలు తగిలితేనే రాటు తీరుతాం కదా. ఇలాగా ఎవరి వల్లైనా సరే నమ్మక ద్రోహానికి గురయ్యామంటే కాసేపు బాధపడచ్చేమో, కానీ మనసులో ఒక ధైర్యం ఒకటి ఉంటుంది కదా, గెలిచి చూపించాలని చెప్పి. అది ఆ మనసులో ఆ స్థైర్యం ఉండాలన్నమాట. ఏమ్మా ఏం బాధపడకండి, పర్వాలేదు. ఒకవేళ బాధపడినా తెప్పరిల్లండి. ఏనాన్న ఏం కాదు, జీవితం ఇంకా బోల్డంతుంది, పైన సర్వేశ్వరుడు ఒకడు ఉన్నాడు. ఏమ్మా కాలం అనేది ఒకటి ఉంటుంది, కాలం కలిసి వచ్చేంత వరకు మనం వేచి ఉండాలి, తప్పదు. శ్రీరామచంద్రుడికే తప్పలేదు, పరమాత్మ వారికే తప్పలేదు. మనమెంత నాన్న, పాండవులకు తప్పలేదు, మనమెంత మానవ మాత్రం. ఏం పర్వాలేదు, అదే ధైర్యంతో ఉండండి, మొండితనంగా ఉండండి అని మనసు మొండితనంగా పెట్టుకోండి. అది నేను చెప్పేది.